జై శ్రీమన్నారాయణ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఇవి వీడియోలో హారతుల్లో మోడల్స్ అండి. అంటే అడుగుతూ ఉన్నారు జనరల్ నార్మల్ దీంట్లో కూడా, అందుకని ఇవి పెట్టి చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మన దగ్గర చెప్పాను కదా ప్రీమియం రేంజ్లోనే ఉంటాయి. కాకపోతే అందరూ అడుగుతున్నారని ఇట్లాంటివి కొన్ని, కానీ ఇవి కూడా చాలా హై క్వాలిటీలో ఉన్నవండి. నార్మల్ క్వాలిటీ బ్రాస్ అయితే కాదు, బ్రాస్లో కూడా మంచి క్వాలిటీ, థిక్నెస్, వెయిట్. మీరు బయట వాటితో కంపేర్ చేసి ప్రైస్ మాత్రం ప్రైస్ ఎక్కువ ఉన్నిందని అనుకోవద్దండి. వెయిట్ కూడా చాలా ఉన్నాయి, ఫినిషింగ్ కూడా అండి మీకు. ఇవి వచ్చేసి ముత్యాల హారతులు, పంచహారతుల్లోనే ముత్యాల హారతులు అన్నమాట ఇవి రెండు. ఇవి వచ్చేసి గంగాహారతి పంచహారతిలో. ముందుగా ఇది పెద్ద మీడియం సైజ్ అండి. ఇది ముత్యాల హారతిలో మీడియం సైజ్ అన్నమాట. ఇది మీరు ఫినిషింగ్ కానివ్వండి, క్వాలిటీ కానీ చూడండి, థిక్నెస్, ఈ పాలిష్ కానివ్వండి, ఇది చాలా, ఇవన్నీ కూడా మెయింటెనెన్స్, ఈజీ మెయింటెనెన్సేనండి ఇవన్నీ కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి 810 రూపీస్ పడుతుందండి. ఒకటి 810 రూపీస్ పడుతుంది. అలాగే ముత్యాల హారతి దీంట్లో పంచహారతిలో ఇది స్మాల్ సైజ్ అండి, అన్నిటికన్నా చిన్న సైజు. ఇది వచ్చేసి మనకి 640 రూపీస్ పడుతుంది ఈచ్, 640 రూపీస్ పడుతుంది. మీరు థిక్నెస్ చూడండి, క్వాలిటీ ఆఫ్ the brass, మీకు షైన్ కానివ్వండి, ఈ ఫినిషింగ్ కానివ్వండి, మీకు గమనిస్తే క్లియర్గా తెలుస్తుందండి. మీకు ఇందుట్లోనే ఈ మోడల్స్లోనే మీకు ఇంత క్వాలిటీ, ఇంత ఫినిషింగ్ లేకుండా మీకు దొరుకుతాయండి. మీరు కొనుక్కునేటప్పుడు అది ఒక్కసారి నోటీస్ చేసుకుని తీసుకోవడం చాలా బెటర్ అని చెప్తున్నానండి. ఇన్నిసార్లు చెప్పడం ఎందుకంటే మనం వస్తువు కొనుక్కున్న దాన్ని తర్వాత తరతరాలు కాదండి, మనం వాడుకునేటప్పుడు కూడా దాని యొక్క విలువ మనం కోల్పోకూడదు కదా. రూపాయి పెట్టిన తర్వాత దాన్ని మెయింటైన్ చేసుకోవడంలో కూడా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇది వచ్చేసి గంగాహారతి అంటారండి, గంగాహారతి అని చెప్తారు. మోడల్ వచ్చేసి ఇది 5 విక్తో వచ్చిందనమాట. చాలా నీట్గా ఉంది, శంకు చక్రాలు వచ్చాయి, థిక్నెస్ కానివ్వండి ఇదంతా కూడా చాలా ఉంది, నీట్గా ఉంది, చాలా బాగుంది. ఈ ఫ్లవర్ కటింగ్ కానివ్వండి అదంతా కూడా నీట్గా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 850 రూపీస్ పడుతుందండి. ఒక పీస్ 850 రూపీస్. ఆయిల్ పెద్దగా ఎక్కువ పట్టదు. కుంభహారతి అంటారు కదా, అంటే కుంభవత్తులు అంటారు కదండి, అలా వేసి వాడుకోవడానికి చాలా బాగా పనికొస్తుంది. ఎక్కువ డెప్త్ లేదు, ఆయిల్ ఎక్కువ పట్టదు, కరెక్ట్గా ఒత్తి పడుతుందన్నమాట కుంభవత్తులు. ఇది కొంచెం పర్వాలేదండి, కొంచెం ఆయిల్ పడతాయి వీటిలో, వీటికన్నా తక్కువ వస్తుందన్నమాట.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.